ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్కు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు బిగ్ షాక్ తగిలింది. తాజాగా ఆయన పైన నకిరేకల్ పిఎస్లో రెండు కేసులు నమోదయ్యాయి. నకిరేకల్ పట్టణంలో పదో తరగతి తెలుగు పరీక్షా పత్రాన్ని లీక్ అయిందంటూ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయించారంటూ కేటీఆర్ పైన మున్సిపల్ చైర్పర్సన్ చౌగోని రజిత, కాంగ్రెస్ నేతలు ఫిర్యాదు చేశారు. ఇక ఈ మేరకు నకిరేకల్ పోలీసులు కేటీఆర్తో పాటు సోషల్ మీడియా ఇన్ఛార్జ్ మన్నె త్రిశాంక్, కోనాతం దిలీప్ కుమార్ల పైన రెండు వేరు వేరు కేసులు నమోదయ్యాయి. పేపర్ లీక్ అయిందంటూ వెబ్సైట్లో వచ్చిన వార్తలను వాస్తవాలు తెలుసుకోకుండా కేటీఆర్ సోషల్ మీడియా ప్లాట్ఫారం ఎక్స్లో, ట్విట్టర్లో పోస్ట్ చేశారని ఆ ఫిర్యాదులో తెలిపారు. అయితే పేపర్ లీకేజ్ వ్యవహారంలో పోలీసులు ఇప్పటి వరకు ఒక మైనర్ బాలికతో పాటు ఐదుగురిని అరెస్ట్ చేశారు. మరో ఐదుగురి పరారులో ఉన్నారని పోలీసులు అయితే వెల్లడించారు.